హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది సామర్లకోట స్టేషన్ సెంటర్లో వేయించేసి ఉన్న శ్రీ ఆంధ్ర సాయి గీతా సమాజం బాబాగారి గుడి అండి. గుడి ముందర నా ఔద ఔదుంబర వృక్షం ఉందండి. రేపు దత్త జయంతి సందర్భంగా ఆ పూజకు మున్ ఆ ఆ రేపు ద ఇవాళ ఆ ఔదుంబర వృక్షానికి పసుపు రాసి బొట్లు పెట్టి బట్టలు కట్టి దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కడతారండి. ముందు రోజండి, దత్త జయంతి ముందు రోజండి. ఇదిగోండి చూడండి, అందరం కలిపి ఇక్కడ చేస్తున్నామండి. ఈ ఔదుంబర వృక్షం పిఠాపురంలో అయితే ప్రతిరోజు కడతారండి. ఇక్కడైతే మటుకి దత్త జయంతి ముందు రోజే కడతారండి. ఈ ఔదుంబర వృక్షానికి ఇలాగా కాయలు అనుకుని కడతారండి. ఇంకా దత్తాత్రేయుల వారి గురించి కొన్ని మాటలు చెప్పుకుందామండి. మన దేశంలో ఎన్ని ఆధ్యాత్మ సాంప్రదాయాల వారి చేత పరమ గురువుగా మూల పురుషుడిగా కీర్తింపబడిన దత్తస్వామి చరిత్రలో ఇంకెందరో సాధకులను అనుగ్రహించి మహాత్ములుగా రూపొందించారు. అంతేగాక ఈయన పదమూడవ శతాబ్దంలో తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురంలో రాజు సుమతి అనే పుణ్య దంపతులైన తమ భక్తులను అనుగ్రహించి వారికి పుత్రుడిగా అవతరించారు. ఈయననే శ్రీపాద శ్రీ వల్లభులు. ఆయనే మరలా శ్రీ నృసింహ సరస్వతి సరస్వతిగా రెండవసారి అవతరించారు. వీరిద్దరు దివ్యలీలను వర్ణి వర్ణించినదే ఈ గురుచరిత్ర. దత్తాత్రేయ ఈ దత్తస్తవంలోని ఈ శ్లోకం చూడండి. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మతృగామి సనోవతు. అంటేనంటండి, సర్వరోగాలు కూడా ఈ దత్తస్వామిని దండం పెట్టుకున్నంతనే తీసేస్తారంటండి. సర్వరోగాలు కూడా తీసేస్తారంటండి. ఈ ఈ శ్లోకం అర్థమండి అది. కనీసం మనకి ఒంట్లో బాగోలేనప్పుడు అలాగా ఈ ఈ శ్లోకం చదువుకున్నా కూడా చాలా మంచిదని చెప్తారండి. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మతృగామి సనోవతు.
ఇవాళ ఇలా చెట్టుకు కట్టాం కదండి, రేపు సిద్ధమంగళ స్తోత్రం నలభై ఒక్కసారి చదువుతామండి గుళ్ళో. ఈ సిద్ధమంగళ స్తోత్రం కూడా చాలా గొప్పదండి దత్తాత్రేయులు స్వామి వారిది. వచనము చెప్పుకుందామండి. ఈ సిద్ధమంగళ స్తోత్రమును పఠించిన అనఘాష్టమి వ్రతము చేసి సహస్ర సద్బ్రాహ్మణముకు సద్బ్రాహ్మణ్యమునకు భోజనం పెట్టిన ఫలం లభించును. మండల దీక్ష వహించి ఏకభుక్తము చేయుచు కాయకష్టంతో ఆర్జించిన ద్రవ్యమును వినియోగించిన సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు సద్బ్రాహ్మణకు భోజనం పెట్టిన ఫలము లభించును. ఈ స్తోత్రము యోగులచే పఠించబడును. దీనిని పఠించుట వలన సిద్ధపురుషుల దర్శన స్పర్శనములు లభించును. మనస్సున తలచని కోరికలు నెరవేరును. మనసా వాచా కర్మణ దత్తారాధన చేయు భక్తులు ఈ స్తోత్రమును పఠించినంతనే శ్రీపాదుల వారి కృపకు పాత్రులగుదురు. ఈ స్తోత్రమును పఠించినచో సూక్ష్మ వాయుమండలము నందలి సిద్ధులు అదృశ్య రూపమున సంచరించుచుందురు. ఇదిగోండి, ఇక్కడ పూజ అయిపోయిందండి. హారతిస్తున్నారండి. ఈ ఆ చెట్టుకి చక్కగా అలంకారం చేసండి. ఈ ఔదంబర వృక్షానికి బట్టలు కట్టి పసుపు కుంకుమ అన్నీ పెట్టండి. బట్టలు కట్టి పూజ చేసి హారతి కూడా ఇస్తున్నారు చూడండి. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి మన దేశ చరిత్రలో మహోజ్వలమైన కాలం పద్దెనిమిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై సంవత్సరములలో అవతరించారు. ఆ కాలంలో విశ్వగురువైన దత్తాత్రేయ స్వామి మరి నాలుగు రూపాలతో అవ అవతరించారు. ఆ ఐదు దత్తావతారాలు శ్రీ అక్కల్కోట స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా, ధునివాలా బా దాదా, తాజుద్దీన్ బాబా, గజానన్ మహారాజ్. ఈ విషయం శ్రీ షిరిడి సాయిబాబా ఒక భక్తునితో చెప్పారంటండి. బాలదత్తుడైన యోగిజన వల్లభుడు ఒకసారి అనసూయ వడిలో పాలు తాగుతుండగా అతివృష్టి మొనర్చిన ప్రకృతి వికారాల వలన పీడితులైన మానవులు మునులు ఆయనను శరణు వేడగా ఆయన తన విశ్వరూపం నుండి యోగలీలగా వారికి కావలసినవన్నీ ప్రసాదించారండి.
అత్రి తపస్సుకు మెచ్చిన భగవంతుడు వరం కోరుకోమన్నాడు. నీ వంటి కొడుకు కావాలి అన్నా అన్నారు ఋషి. మాట ఇచ్చాడు కదా అని తనంతటి వాడు లేనందువల్ల తనను తానే దత్తం చేసుకున్నాడు. అందుకే ఆయనని శ్రీపాదవల్లభుడు, శ్రీ దత్తుడు అని అంటారండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం.